Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices. So after tomato auction మీకు ధరల ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నాను. అండ్ ముందుగా ఈరోజు డేటు 18వ తేదీ డిసెంబర్ నెల 2023 సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో తీసుకుంటే కనుక ప్రైజెస్ ఆల్రెడీ పెరిగింది అని 7కి అంటే మార్నింగ్ 7 గంటల ఆక్షన్ వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టొమాటో ధరల ఇన్ఫర్మేషన్ తెలియజేశాను కదండి. సో ఆ తర్వాత జరిగిన ఆక్షన్లో కూడా సేమ్ టు సేమ్ ప్రైజెస్ పడ్డాయని చెప్పొచ్చండి, ఏమాత్రం తగ్గలేదు. సూపర్ టాప్ వచ్చేసి 300 రూపాయలు. ఆ తర్వాత సూపర్ టాప్ 360, 350, 380. సో ఇవి సూపర్ టాప్లు అనమాట. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడుతుంది. యావరేజ్ ప్రైజెస్ కూడా బెటర్ అనే చెప్పొచ్చండి. సో 100 రూపాయల నుంచి 220 రూపాయల వరకు ఎక్కువగా మనకి మార్కెట్లో వినిపించినటువంటి టమోటా ధరలు 100, 120, 140, 150 అండ్ 160, 180, 200, 220 ఇవి యావరేజ్ ప్రైజెస్ అండి. ప్రతి ఒక్క ఫార్మర్కి అందుతున్నటువంటి టమోటా ధరలు యావరేజ్ ప్రైజెస్. సో అవే ఎప్పుడైనా కానీ మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అండ్ సూపర్ టాప్ అనేది 1-2 లాట్లు మాత్రమే పడతాయి అన్నమాట మండీకి. సో ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.